శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరుల్లారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ కర్మ ఫలం, మీ త్యాగ ఫలం వృధా కానివ్వము. ఎర్ర జెండా సాక్షిగా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. రే ఆగురు అయ్యా, మా ఒకటే బాగా ఇస్తారు సందులో ట్రాక్టర్లు మాత్రం. ప్రశాంతంగా వీడియో మాట్లాడదాం అనుకుంటాం. ఎర్ర కారు వచ్చింది, ఎర్ర జెండా పడపైన మన బ్లడ్ తెలిసా సరసర మసలిపోతాం, తగ్గేదిలే. బట్ పోతే స్క్రీన్ చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి ఎర్ర జెండా ఎర్ర car Maruti WagonR L V X I two thousand eleven two thousand twenty sixth ending వరకు ఉంది. టాప్ ఎండ్ మోడల్ అంటున్నారు. బట్ పోతే power steering, all power window, central locking, A C chilled ఉంది. ఎయిటీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, లెస్ డ్రైవెన్. బట్ పోతే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది, రెండు వర్కింగ్ ఉన్నాయి. న్యూ లెదర్ సీటింగ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Two thousand eleven two thousand twenty sixth ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉందా లేనిది మెన్షన్ చేయలేదు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. టైప్ త్రీ టాప్ మోడల్ అన్న. బట్ పోతే power steering, all power window, central locking, A C chilled, back wiper ఉంది. ఓకేనా? బట్ పోతే ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ సిస్టమ్ ఉంది, సీటింగ్ ఉంది. బట్ పోతే కార్ అయితే ఒరిజినల్ ఉంది. దీని ప్రైస్ యాక్చువల్లీ అన్న టూ ల్యాక్ టెన్ కానీ వన్ నైంటీ అన్నారు, వన్ ఎయిటీ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, one lakh sixty nine thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. Done. Type three top model. But పోతే power steering, all power window, V X I, ఇది ఎల్ఎక్స్ఐ కాదు, V X I. Power steering, all power window, back wiper ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే ఒరిజినల్ ఉంది, ఎయిటీ ఎయిట్ థౌసండ్ మాత్రమే తిరిగింది. ఓకేనా? బట్ పోతే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి, ఎయిటీ ఎయిట్ థౌసండ్ మాత్రమే తిరిగింది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. హండ్రెడ్ కాదు two hundred percent non accident car అన్న కార్ అయితే ఇది. Location Hyderabad local. Interest ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. ఓకేనా? కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ మార్నింగ్. రైట్ అన్న.
Maruti WagonR V X I model two thousand eleven top model type three. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Two thousand eleven two thousand twenty six ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఎయిటీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. టాప్ మోడల్, బ్యాక్ వైపర్ కూడా ఉంది చూడొచ్చు. Power steering, all power windows, V X I, central locking ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. బట్ పోతే ఎయిటీ ఎయిట్ థౌసండ్ మాత్రమే తిరిగింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది, రెండు వర్కింగ్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే ఒరిజినల్ కండిషన్ ఉంది, hundred percent non accident car, new leather seating ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Two thousand eleven two thousand twenty six ending వరకు ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి టూ టెన్ ఫైనల్గా వన్ నైంటీ వన్ ఎయిటీ అన్నారు. మనం one lakh sixty nine thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, hundred percent non accident car అన్న. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్ ఎల్బీ నగర్లో అయితే కార్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్. ఓకేనా? టాప్ మోడల్ ఇది, type three model, back wiper, power steering, all power window. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ హైదరాబాద్ లోకల్. బట్ పోతే one lakh sixty nine thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి స్లైట్లీ, ఎందుకంటే యాక్చువల్లీ అన్న two twenty, two ten, two one ninety, one eighty అన్నారు. మనం మీకన్నా ముందు తగ్గించి పెడతాం. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. ఓకేనా? మంచి బడ్జెట్లో ఉందన్న. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటాను. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరి కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్ ఎల్బీ నగర్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. మరోసారి అందరికీ happy Sunday, enjoy day, have a nice day. Okay, ఉంటా. Right, best of luck. Right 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 అన్న.